నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా X U V five double zero W ten. ఇది ఇలా double four double five double six double seven double eight double nine W ten W eleven అప్పటి వరకు లాస్ట్గా లెవెన్ తర్వాత లేదు. ఎక్స్యూ సెవెన్ హండ్రెడ్ వచ్చింది. సిల్వర్ కలర్, తొంభై వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. మూడు సిల్ టైర్లు ఉన్నాయి. రెండు టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ మారలేదు. బండ్ల మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. ఆ, ఏదైతే మిడిల్ డోర్లు రెండు ఉంటాయో రెండు కింది భాగం రస్టింగ్ వచ్చినాయి. వెనకాల డిక్కీకి లైట్గా వచ్చింది. లెఫ్ట్ సైడ్ ఏదైతే స్పాయిలర్ ఉంటుందో అక్కడ లైట్గా రస్టింగ్ ఉంది. సన్ రూఫ్ వస్తుంది, ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పుష్ బటన్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, క్రూజ్ ఉంటుంది, voice commanding, steering controllers, alloy wheels, A B S, four power windows, power steering, central A C, seven seater, manual transmission. రెండు వేల పదహారు నవంబర్ ఆ, డిసెంబర్ బండి ఇది. ఆర్సీ కార్డ్ లేదు నా పక్క కన్ఫర్మ్ నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎండింగ్ బండి. ఆ, నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ నేను చూడలేదు. ఆర్సీ కార్డ్ ఇయ్యలే కస్టమర్. డైరెక్ట్ ఇప్పుడు డీలర్ దగ్గరికి అమ్మకానికి వస్తే అట్లనే తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే తొంభై వేలు తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రేట్ తక్కువ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ number two four seven number నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. రేపు మధ్యాహ్నం బయలుదేరుతున్నా సార్. ఎల్లుండి జగిత్యాలలో ఉంటా. ఎవరన్నా రేపు ఇక్కడికి వెళ్ళి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు నేను ఇన్నోవా క్రిస్టా ఒకటి జెడ్ ఆటోమేటిక్ తీసుకున్నా, అది నా సొంతం బండి. అక్కడికి వచ్చినాక అమ్ముకుంటా. వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుడు ఒకవేళ మీరు అమౌంట్ కొడతా అంటే నేను ఎవరి దగ్గర బండి కొన్నానో వాళ్ళకి ఐదు లక్షలే నేను కట్టినా, ఇంకా బ్యాలెన్స్ వాళ్ళకి ఇచ్చేది ఉంది. మీరు అకౌంట్ నెంబర్ ఇస్తే వాళ్ళకి అమౌంట్ కొట్టుర్రి, జగిత్యాల వచ్చి బండి చూసుకోవాలి. అదే డైరెక్ట్ కస్టమర్ బండి సార్, అందుకే దుమ్ము దుమ్ము ఉంది. డీలర్ అయితే చకచక మెరిపిస్తారు. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి. రెండు వేల పదహారు పదకొండో నెల చూసుకోర్రి. అప్రాన్లు ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇంకా శశి నెంబర్ ఒరిజినల్. ఈ హెడ్ లైట్ కూడా షోరూమ్దే ఉంది sir. Mahindra X U V five double zero W ten. Engine ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ సిల్ ఉంది, ఆయిలేజ్ ఎక్కడ లీకేజ్ లేదు. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి ఆ, లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. ఈ బండ్లకు మైనస్ ఏంటంటే డోర్లకు రస్ట్ వస్తుంది. ఈ బండికి కింది భాగం వచ్చింది సార్, ఇక చూసుకోరి. పుష్ బటన్ స్టార్ట్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది. ఈ డోర్ జెన్యున్ ఉంది. ఈ బండికి ఈ డోర్కి ఎక్కడ రస్టింగ్ రాలేదు. కేవలం తొంభై వేల ఒక వంద ఇరవై తొమ్మిది మాత్రమే తిరిగింది. బండికి పిల్లర్లలో నాలుగు ఎయిర్ బ్యాగులు వస్తాయి అండ్ సన్ రూఫ్ వస్తుంది. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది. సీట్ లైట్గా డ్యామేజ్ ఉంది. కో డ్రైవర్ది నార్మల్ సీట్ వస్తుంది. పుష్ బటన్ ఉంది, క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇందులో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది. ఇంకా డెబ్బై రెండు కిలోమీటర్ పోయే డీజిల్ ఉంది. లీటర్కు పదిన్నర ఢిల్లీలో సిటీలో మైలేజ్ ఇస్తుంది. పక్క పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తే సార్ ఈ బండి. సన్ రూఫ్ వస్తుంది.
అటు సైడు ఈ ప్లేస్లో లైట్గా రస్టింగ్ వచ్చింది అటు సైడు. కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. వెనకాల డిక్కీకి మహీంద్రా నేమ్ లేదు అండ్ ఎక్స్ఈ ఫైవ్ హండ్రెడ్ లేదు, ఓన్లీ డబ్ల్యూ టెన్ అనే ఉంది. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్. బండి మొత్తం ఓకే ఉంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని అట్లనే ఉంది. ఈ బంపర్ ఇక్కడ లైట్గా డ్యామేజ్ ఉంది. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్, వెనక రివర్స్ ఇది టోచన్ కట్టే కాడ లైట్ ఇరిగిపోయి ఉంది. ఈ డిక్కీ డెంటింగ్ అయింది. డిక్కీకి ఇక్కడ ఒక కాడ ప్లస్ ఇక్కడ ఒక కాడ లైట్గా రస్టింగ్ వచ్చింది. వెనకాల మహీంద్రా లోగో లేదు, డబ్ల్యూ టెన్ ఉంది, ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ లేదు అండ్ మహీంద్రా లేదు. ఈ డెంటింగ్ అయింది డిక్కీ కొంచెం. రెండు వేల పదహారు పదకొండో నెల మహీంద్రా X U V five double zero W ten customer ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. ఈ ఈ డోర్ కూడా ఈ కవర్ చేయబట్టి నీళ్ళు ఆగి ఆగి కవర్లు ఎందుకు పెడతారో ఏందో, ఈ కవర్లు చేయబట్టి డోర్ డ్యామేజ్ అవుతుంది నీళ్ళు ఆగి. ఇక్కడ రస్టింగ్ ఉంది. ఇవన్నీ చూపెడుతున్నా సార్, మళ్ళీ ఆడికి వచ్చిన తర్వాత నువ్వు ఇది చెప్పలే అది చెప్పలే అడగకుర్రి. డోర్ తర్వాత చేద్దాం. X U V five double zero W ten customer ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.